నమస్కారం అందరికీ. మన సైబర్ సెక్యూరిటీ సిరీస్కు తిరిగి స్వాగతం. ఈరోజు మనం డిజిటల్ ప్రపంచంలోని చీకటి కోణం గురించి మాట్లాడుకుందాం. ఒక ఆసక్తికరమైన ప్రశ్నతో మొదలు పెడదాం. అసలు బ్లాక్ హ్యాట్ హ్యాకర్ అంటే ఎవరు? ఈ పదం పాతకాలపు హాలీవుడ్ వెస్ట్రన్ సినిమాల నుండి వచ్చింది. ఆ సినిమాల్లో విలన్లు నల్లటి టోపీలు, హీరోలు తెల్లటి టోపీలు ధరించేవారు. సరిగ్గా అలాగే నేటి డిజిటల్ యుగంలో బ్లాక్ హ్యాట్ హ్యాకర్లు అంటే విలన్లు అని అర్థం. వీరు అపారమైన సాంకేతిక నైపుణ్యం కలిగిన వ్యక్తులు, కానీ ఆ నైపుణ్యాన్ని ఇతరులకు హాని చేయడానికి, డేటాను దొంగిలించడానికి మాత్రమే ఉపయోగిస్తారు. సరే, అసలు ఒక బ్లాక్ హ్యాట్ హ్యాకర్ను ఇతరుల నుండి వేరు చేసేది ఏమిటి? అది వారి నైపుణ్యం కాదు, వారి ఉద్దేశం. బ్లాక్ హ్యాట్ హ్యాకర్లు పూర్తిగా చట్టవిరుద్ధంగా పనిచేస్తారు. వీరు ఎవరి అనుమతి తీసుకోకుండానే ఇతరుల కంప్యూటర్ వ్యవస్థల్లోకి చొరబడతారు. వీరి ప్రధాన లక్ష్యాలు ఏమిటో తెలుసా? మొదటిది ఆర్థిక లాభం. మీ క్రెడిట్ కార్డ్ వివరాలు దొంగిలించడం లేదా బ్యాంక్ అకౌంట్లను హ్యాక్ చేయడం. రెండవది రాజకీయ కారణాలు. వీరిని హ్యాక్టివిస్టులు అంటారు. మూడవది సైబర్ గూఢచర్యం, అంటే ఒక దేశం లేదా కంపెనీ రహస్యాలను దొంగిలించి విక్రయించడం. కారణం ఏదైనా వీరి వల్ల సమాజానికి భారీ నష్టం జరుగుతుంది. బ్లాక్ హ్యాట్ హ్యాకర్లు మన సిస్టమ్స్లోకి ఎలా ప్రవేశిస్తారో ఇప్పుడు చూద్దాం. వీరు ప్రధానంగా కొన్ని ఆయుధాలను ఉపయోగిస్తారు.
మొదటిది ఫిషింగ్. ఇది మీకు వచ్చే నకిలీ ఈమెయిల్స్ లేదా మెసేజ్ల ద్వారా జరుగుతుంది. మీ బ్యాంక్ నుండి వచ్చినట్లుగా నమ్మించి మీ పాస్వర్డ్ను దొంగిలిస్తారు.
రెండవది అత్యంత ప్రమాదకరమైన రాన్సమ్వేర్. ఇది మీ కంప్యూటర్లోని ఫైల్స్ని లాక్ చేసి వాటిని తిరిగి ఇవ్వడానికి భారీ మొత్తంలో డబ్బు డిమాండ్ చేస్తుంది. మరియు డిడిఓఎస్ దాడులు. దీని ద్వారా ఒక వెబ్సైట్ పైకి లక్షలాది నకిలీ రిక్వెస్ట్లను పంపి ఆ వెబ్సైట్ క్రాష్ అయ్యేలా చేస్తారు. చివరగా జీరో డే ఎక్స్ప్లాయిట్స్. సాఫ్ట్వేర్ కంపెనీలకు కూడా తెలియని లోపాలను వీరు కనిపెట్టి వాటి ద్వారా దాడి చేస్తారు. బ్లాక్ హ్యాట్ హ్యాకర్ల ప్రభావం కేవలం సినిమాలకే పరిమితం కాదు. ఇది కోట్లాది రూపాయల నష్టాన్ని కలిగిస్తుంది. రెండు సున్నా ఒకటి ఏడులో జరిగిన వన్నాక్రై రాన్సమ్వేర్ దాడిని గుర్తు తెచ్చుకోండి. ఇది నూట యాభై దేశాల్లోని రెండు లక్షల కంప్యూటర్లను స్తంభింపజేసింది. బ్రిటన్లోని ఆసుపత్రులు రోగులకు చికిత్స అందించలేకపోయాయి. అలాగే యాహూ డేటా చోరీలో మూడు వందలు కోట్ల యూజర్ల సమాచారం దొంగిలించబడింది. రెండు సున్నా రెండు మూడులో ఎంజీఎం రిసార్ట్స్ పై జరిగిన దాడి వల్ల వారికి సుమారు ఒక వంద మిలియన్ డాలర్ల నష్టం వాటిల్లింది. ఇవన్నీ బ్లాక్ హ్యాట్ హ్యాకర్ల పనితనమే. అయితే హ్యాకర్లు అందరూ చెడ్డవారు కాదు.
మనకు వైట్ హ్యాట్ హ్యాకర్లు కూడా ఉన్నారు. వీరు కంపెనీల భద్రతను మెరుగుపరచడానికి పనిచేసే డిజిటల్ పోలీసులు. ఇక వీరిద్దరికీ మధ్యలో గ్రే హ్యాట్ హ్యాకర్లు ఉంటారు. వీరు సరదా కోసం లేదా లోపాలను ఎత్తి చూపడానికి హ్యాక్ చేస్తారు, కానీ హాని చేయరు. అయితే మనకు ప్రధాన ముప్పు మాత్రం ఎప్పుడూ బ్లాక్ హ్యాట్ హ్యాకర్ల నుండే ఉంటుంది. డిజిటల్ యుగంలో మనం సురక్షితంగా ఉండాలంటే ఈ బ్లాక్ హ్యాట్ హ్యాకర్ల పట్ల అవగాహన కలిగి ఉండటం చాలా అవసరం. భయం వద్దు, సరైన జాగ్రత్తలు ఉంటే వీరిని మనం ఎదుర్కోవచ్చు. బ్లాక్ హ్యాట్ హ్యాకర్ల నుండి మీ ఫోన్ లేదా కంప్యూటర్ను ఎలా రక్షించుకోవాలో ఆ టాప్ ఐదు చిట్కాల గురించి నేను వివరించమంటారా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching.